హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 1000 స్క్వేర్ ఫీట్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్లో అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే Material కాస్ట్ ఎంత అవుతుంది, Labour కాస్ట్ ఎంత అవుతుందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే మటుకు ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఇంకా లేట్ చేయకుండా మనకి Material కాస్ట్ ఎంత అవుతుంది, Labour కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి Material కాస్ట్ చూసుకుందాం. ఈ 1000 స్క్వేర్ ఫీట్ గాను మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది సిమెంట్ బ్యాగులు అనేది 400 నుంచి 450 బ్యాగులు పట్టే అవకాశం అనేది. అదేవిధంగా ఒక్కో బ్యాగ్ ధర అనేది 280 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో బ్యాగ్ ధర అనేది 350 రూపాయలు అనుకుంటే కనుక ఈ 400 బ్యాగులకు గాను 1,40,000 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 4.2 నుంచి 4.3 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఈ 4.2 టన్నులకు గాను ఒక్కో టన్ను ధర అనేది 55,000 నుంచి 72,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 65,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 4.2 టన్నులకు గాను 2,73,000 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 90 నుంచి 100 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్క టన్ను ధర అనేది 1900 నుంచి 2200 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది ప్రజెంట్ అనేది. అదేవిధంగా ఒక్క టన్ను ధర అనేది 2000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 90 టన్నులకు గాను 1,80,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ అనేది టైల్స్ కిందకైనా కానీ లేదా మన బండలేసే కిందకైనా కానీ రోబో శాండ్ యూజ్ చేసుకుంటే కనుక 40 నుంచి 45 టన్నులు పట్టే అవకాశం అనేది. ఒక్కో టన్ను ధర అనేది 650 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది మనం 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 40 టన్నులకు గాను ఒక 26,000 రూపాయల వరకు మనకి రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి 60 నుంచి 65 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన కంకరకి అనేది ఒక్క టన్ను ధర అనేది 20 mm కైనా 40 mm కైనా కానీ ఒక టన్ను ధర అనేది 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 60 టన్నులకు గాను 39,000 రూపాయల వరకు మనకి కంకరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ రాయి చూసుకుందాం, లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ మనం బేస్మెంట్ అనేది అంటే మాక్సిమం మనకి భూమి లెవెల్ నుంచి ఒక 2 ఫీట్ల హైట్ లేపుకుంటే కనుక మనకు వచ్చేసి 1700 నుంచి 1800 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో రాయి ధర అనేది 16 రూపాయల నుంచి 18 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో రాయి ధర అనేది మనం 17 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1700 రాళ్ళకు గాను 28,900 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అనేది లేదా కాంపౌండ్ వాళ్ళకి మొత్తం టోటల్ గా Construction అనేది 14,000 నుంచి 15,000 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్క రాయి ధర అనేది 9 రూపాయల నుంచి 11 రూపాయలు 50 పైసలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన సింపుల్ గా ఒక ఇటుక ధర అనేది 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 14,000 ఇటుకలకు గాను 1,40,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్, అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. ఈ డోర్లు అనేది మనకు మాక్సిమం 6 డోర్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. రేటుకి అనేది అదేవిధంగా కిటికీలు అనేది యూపీవీసీ పెట్టుకున్నా లేదా వుడెన్ పెట్టుకున్నా కానీ 6 కిటికీలు అయితే వేయడం జరిగింది కాస్ట్ అనేది. ఈ మొత్తం టోటల్గా అనేది మనం సింపుల్గా తెచ్చుకుంటే కనుక 1,42,400 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. మనకి మెయిన్ డోర్ అనేది కొంచెం కాస్ట్ అనేది పెరిగే అవకాశం ఉన్నది. మిగతాని మనం సింపుల్గా తెచ్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్కి టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ, లేదా అదేవిధంగా బాత్రూమ్ టైల్స్కి, అదేవిధంగా మనం కిచెన్ ప్లాట్ఫామ్కి మొత్తం అనేది 1750 స్క్వేర్ ఫీట్ పట్టే అవకాశం అనేది. ఒక స్క్వేర్ ఫీట్కి అనేది 50 రూపాయల టైల్స్ తెచ్చుకుంటే కనుక ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి 87,500 రూపాయల వరకు మనకి టైల్స్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి మనకి స్టార్టింగ్ రేంజ్ మినిమం అనేది మనకి 1,30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. కొంచెం గుడ్ క్వాలిటీ అయితే తెచ్చుకోవచ్చు మెటీరియల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్, అదే విధంగా బెడ్రూమ్స్కి, హాల్కి, పార్కింగ్కి మొత్తం టోటల్గా వచ్చేసి 650 స్క్వేర్ ఫీట్ వచ్చే అవకాశం అనేది. టోటల్గా మనకి Material cost, Labour cost అనేది 58,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది మీరు సింపుల్గా వెళ్తే మటుకు. అదేవిధంగా మీరు డిజైన్ బట్టి లేదా మెటీరియల్ బట్టి కూడా కాస్ట్ అనేది మారే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్కి, సేఫ్టీ గేట్లకి మొత్తం టోటల్గా ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్కి, మెట్లకి రైలింగ్ అయినా లేదా మెయిన్ డోర్ పక్కన గ్లాస్కి, ఎలివేషన్ గ్లాస్కి కొంచెం సింపుల్గా అయితే మటుకు మనకి ఒక 25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ చూసుకుందాం. పెయింటింగ్ అనేది Material cost, Labour cost మొత్తం టోటల్గా వచ్చేసి 1,20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. మీరు మెటీరియల్ బట్టి కూడా కాస్ట్ అనేది కొంచెం మారే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా Material కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 14,30,330 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి Labour కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, అదేవిధంగా సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 1000 స్క్వేర్ ఫీట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 350 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్గా వచ్చేసి తాపీ మేస్త్రికి అదేవిధంగా సెంటరింగ్ వర్క్ అనేది 3,50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి, మట్టి లెవెలింగ్ కి, మొత్తం బేస్ పట్టు కట్టిన తర్వాత మొత్తం ఫిల్ చేయడానికి మొత్తం జేసీబీ ఖర్చు వచ్చేసి అదేవిధంగా మొత్తం టోటల్గా అనేది 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ చూసుకుందాం. ఇది వచ్చేసి ఫుటింగ్ నుంచి స్లాబ్ వర్క్ టోటల్గా మొత్తం ఆర్సీసీ వర్క్ అంతా వచ్చేసి మనకి ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి టోటల్గా ఒక 45,000 రూపాయల వరకు కంప్లీట్ వర్క్ అయితే అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి అదేవిధంగా బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్గా ఒక 60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా Labour కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 5,65,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా మనం ఇందాక చెప్పిన Material కాస్ట్ వచ్చేసి 14,30,300 రూపాయలు. మొత్తం టోటల్ వచ్చేసి 19,95,300 రూపాయల వరకు మనకి Material కాస్ట్, Labour కాస్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. అంటే ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేదా Labour కాస్ట్ పెరిగినా కానీ, అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా బేస్ మట్టికి మట్టి ఫిల్ చేయడానికి మట్టి ఖర్చు అయినా కానీ, లేదంటే ఏదైనా ఎక్స్ట్రా అయినా మనకి Material కాస్ట్కి Labour కాస్ట్కి అనేది 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్ వచ్చేసి 1,99,530 రూపాయల వరకు మనకు యాడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ బిల్డింగ్ కాస్ట్ చూసుకుంటే కనుక 1000 స్క్వేర్ ఫీట్ లో House Construction చేయడానికి గ్రౌండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ అనేది 21,94,830 రూపాయల వరకు అవుతుంది. అంటే మీకు దగ్గర దగ్గర అనేది 21 నుంచి 22 లక్షల రూపాయల వరకు ఒక 1000 స్క్వేర్ ఫీట్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో కన్స్ట్రక్షన్ చేయడానికి అయ్యే ఖర్చు అన్నమాట. అదే విధంగా మీరు కనుక గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా G+1 construction చేసుకో, లేదా మీరు గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కానీ మీకు కొంచెం అమౌంట్ అనేది తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని అలాగే మన పేజీని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో అయ్యి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.